నమస్కారం, సాక్ష్యం టీవీ న్యూస్ కు స్వాగతం. మోపిదేవి శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి దేవస్థానానికి వచ్చే భక్తులకు మెరుగైన సౌకర్యాలు కల్పించాలని అవనిగడ్డ ఎమ్మెల్యే మండలి బుద్ధా ప్రసాద్ పేర్కొన్నారు. మోపిదేవిలో స్వయంభుగా కొలువు తీరిన శ్రీ వల్లి దేవసేన సమేత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవస్థానంలో అభివృద్ధి పనులను ఎమ్మెల్యే మండలి బుద్ధ ప్రసాద్ పరిశీలించారు. దేవస్థానానికి సంబంధించిన కోనేరు ప్రాంగణంలో దేవస్థానం నిధులు రెండు కోట్ల డెబ్బై ఐదు లక్షలతో భక్తుల సౌకర్యార్థం నిర్మిస్తున్న రూములు, షాపింగ్ కాంప్లెక్స్ పనులు బుద్ధప్రసాద్ పరిశీలించారు. నిర్మాణ పనులు నాణ్యతా ప్రమాణాలతో త్వరితగతిన పూర్తి చేయాలని సూచించారు. పనులు జరుగుతున్న తీరును దేవాదాయ శాఖ డిప్యూటీ కమిషనర్ దాసరి శ్రీరామ వరప్రసాదరావు వివరించారు. దేవస్థానంలో ఉచిత అన్నప్రసాద వంటశాలను పరిశీలించారు. భక్తులకు వడ్డించే ఆహార పదార్థాలు శుచి శుభ్రతతో, నాణ్యతతో ఎక్కడ రాజీ లేకుండా తయారు చేయాలని స్పష్టం చేశారు. భక్తులకు అందించే సేవలు ఎప్పటికప్పుడు భక్తులకు అందించే సేవలు ఎప్పటికప్పుడు మెరుగుపరచాలని సూచించారు.